Friends, ఈ వీడియోలో మన Visakhapatnam Visalakshinagar దగ్గర రోడ్ వైడనింగ్ వర్క్ జరిగాయి. ఆ వర్క్ జరిగిన తర్వాత ఆ రోడ్ ఎలా ఉందో మనం చూడబోతున్నాం. మరి ఇంకా లేట్ చేయకుండా బ్లాగ్లోకి వెళ్దామా? Hello friends, welcome back to our channel.
Friends, ఎగమలోకి వెళ్తే ఈ బ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే, మీకు నేను ఆల్రెడీ చాలాసార్లు చూపించాను మన విశాలాక్షి రోడ్ని అయితే. ఆ విశాలాక్షి రోడ్ని వైడనింగ్ చేస్తున్నారు. సో వైడనింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఆ రోడ్ ఎలా ఉందో మీరు చూడాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అండ్ అలానే మీకు కంప్లీట్ రోడ్ చూపిస్తాను, ఎలాంటి రోడ్ వైడనింగ్ వర్క్ జరిగిందో చూపిస్తాను. అండ్ వైడనింగ్ అయిన తర్వాత అక్కడ ఉండే బెనిఫిట్ ఏంటో మీకు అయితే చెప్తాను అనమాట. సో మరి ఇంకా లేట్ చేయకుండా బ్లాగ్లోకి వెళ్ళి ఆ రేట్ చూద్దామా? Let's go. ఈ రైడ్ అయితే మనకి విశాలాక్షి నగర్ నుంచి మన సర్కిల్ ఉంది, విశాలాక్షి సర్కిల్ ఉంటుంది బీచ్ రోడ్ దగ్గర, అక్కడ నుంచి మన హనుమంతవాక జంక్షన్ వరకు ఉంటుంది. మరి ఈ రైడ్ అనేది కంప్లీట్ చేద్దాం. Let's go.
First మనం మ్యాప్లో చూసుకున్నట్లయితే మనకి విశాలాక్షినగర్ రోడ్ మ్యాప్లో కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా చూసుకున్నట్లయితే ఈ విశాలాక్షినగర్ రోడ్ని పోలీస్ క్వార్టర్స్ రోడ్ అని కూడా అంటారు. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక సర్కిల్లా ఉంటుంది. ఈ సర్కిల్ నుంచి మనం కైలాసగిరి అలానే విశాలాక్షి నగర్ సర్కిల్ ఉంటుంది, ఆ సర్కిల్ వైపు వెళ్ళొచ్చు. ఆ సర్కిల్ దగ్గర నుంచి మనకి హనుమంతవాక జంక్షన్ వరకు రోడ్ని అయితే వైడన్ చేశారు. మీకు మ్యాప్లో చూపించాను కదా, ఈ రోడ్ని వైడన్ చేశారు. ఆ రోడ్ కంప్లీట్గా చూపిస్తాను. అండ్ అలానే రిమైనింగ్ పార్ట్ని కూడా చూపిస్తాను. మనమైతే తెన్నేటి పార్క్ నుంచి అలా విశాలాక్షి సర్కిల్కి వెళ్ళి ఆ సర్కిల్ నుంచి అలా హనుమంతవాక వరకు వెళ్తాం. అండ్ కంప్లీట్గా రోడ్ వైడ్ అయిన తర్వాత అక్కడ రోడ్ ఎలా ఉందో కూడా మనం చూస్తాం. సో ఈ విశాలాక్షి రోడ్ అయితే మన విశాఖపట్నం మీదుగా వెళ్తున్న నేషనల్ హైవే 16ని అలానే మన వైజాగ్ బీచ్ రోడ్ని రెండింటిని కలుపుతుంది. సో ప్రస్తుతం మనం అయితే వైజాగ్ బీచ్ రోడ్లో ఉన్నాం. ఇలా ముందుకు వెళ్తే మనకు ఒక సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్నే విశాలాక్షి నగర్ సర్కిల్ అంటారు. ఆ సర్కిల్ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని అలా విశాలాక్షి నగర్ వెళ్ళి విశాలాక్షి నగర్ నుంచి ఇంకో సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ నుంచి కైలాసగిరి స్ట్రైట్గా వెళ్తే హనుమంతవాక వస్తాయి. సో ఆ రోడ్ మొత్తం ఎక్స్టెండ్ చేశారు కదా, అదే రోడ్ వైడనింగ్ చేశారు కదా, ఆ వర్క్ మొత్తం చూద్దాం. సో మనమైతే విశాలాక్షి నగర్ వైపు వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడు రోడ్ అయితే ఇలా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది సింగిల్ రోడ్ విత్ 2 లేన్. మనం హ్యాపీగా ఈ రోడ్లో అయితే వెళ్ళొచ్చు. కానీ మధ్య మధ్యలో పాట్ హోల్స్ అయితే ఉంటాయి, కొంచెం చూసుకుని వెళ్ళడం చాలా మంచిది. సో ఇక్కడ మనకి ఓన్లీ కమర్షియలే ఉండవు, ఓన్లీ రెసిడెన్షియలే ఉంటుంది. మనకి మొత్తం ఫుల్ రెసిడెన్షియల్ గ్రీనరీ చాలా బాగుంటుంది ఈ రూట్లో. మీరు చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మంచి ట్రీస్ అయితే కనబడుతున్నాయి. అండ్ కంప్లీట్గా మనకి మొత్తం రెసిడెన్షియల్ ఏరియా ఇది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి కమర్షియల్ ఏరియా అనేది మొదలవుతుంది. మీకు నేను చెప్పా కదా రోడ్ ఎక్స్టెండ్ చేశారని చెప్పి.
ఆ రోడ్ ఎక్స్టెండ్ చేయడం లేదా రోడ్ వైడనింగ్ చేసిన దగ్గర మనమైతే చూడొచ్చు. మొత్తం మనకి కమర్షియల్ షాప్స్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానీ అన్నీ ఉంటాయి. ఈ రోడ్ వైడెన్ చేయడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే, మనం ఈ రోడ్లో ఇంతకుముందు ట్రావెల్ చేసేటప్పుడు చాలా కంజెస్టెడ్గా ఉండేది, కొంచెం ట్రాఫిక్ జామ్ కూడా అయ్యేది. కానీ ఇప్పుడు మనం వెళ్తే మనకి ట్రాఫిక్ జామ్ అనేది ఉండదు. అండ్ అలానే రోడ్ కూడా మనకి వైడ్గా కనిపిస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తారు క్లియర్గా మనకి ఈ రోడ్ ఎక్స్టెండ్ అయిన తర్వాత ఎలా ఉందనేది. ఇంతకుముందు అంటే ఈ రోడ్ వేయకముందు ఈ రోడ్ ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంటుంది. ఆ వీడియో ద్వారా మీరే తెలుసుకోవచ్చు ఈ రోడ్ ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఈ రోడ్ ఎలా చేంజ్ అయింది అనేది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఒక వాటర్ ఫౌంటైన్ అనేది పెట్టారు. ఆ ఫౌంటైన్ చూడడానికి చాలా బాగుంటుంది. సో మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే యూటర్న్ తీసుకున్నాను. సో ఇక్కడ యూటర్న్ తీసుకుని మనం స్ట్రైట్గా వెళ్ళామంటే కైలాసగిరి కొండ మీదకి అయితే వెళ్తాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫౌంటైన్ అనేది మీకు కనిపిస్తుంది. చూడడానికి మాత్రం చాలా బాగుంది, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇక్కడైతే నైట్ టైం అయితే లైటింగ్ వెలుగుతుంది, చాలా సూపర్గా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. సో మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళి ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి కైలాసగిరి కొండపైకి వెళ్ళడానికి టికెట్స్ అయితే ఇస్తారు. బైక్ అయితే బైక్, కార్ అయితే కార్కి టికెట్ తీసుకుని పైకి అయితే వెళ్ళొచ్చు. అంటే కైలాసగిరి పైకి వెళ్ళొచ్చు. కైలాసగిరి పైన కొన్ని యాక్టివిటీస్ పెడుతున్నారు. సో నేను అవి కూడా కవర్ చేస్తాను. కవర్ చేసినప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలాంటి యాక్టివిటీస్ పెడుతున్నారు అనేది. సో రైట్ సైడ్లో మనం చూసుకోవచ్చు ఫౌంటైన్ కనిపిస్తుంది. అక్కడ నుంచి మనం అలా ముందుకు వెళ్ళామంటే హనుమంతవాక జంక్షన్కి వెళ్తాం. ఇక్కడ నుంచి మనకి రోడ్ అయితే వైడెన్ చేశారు. రోడ్ వైడెన్ చేసిన తర్వాత మనం చూసుకున్నట్లయితే రోడ్ కొంచెం పెద్దగా కనిపిస్తుంది. ఇక లెఫ్ట్ సైడ్లో మనకి హెచ్యూ పెట్రోల్ బంక్ అయితే ఉంది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో ఫుట్పాత్స్ వచ్చాయి. అండ్ రోడ్ మొత్తం మనకి సింగిల్ రోడ్లో కనిపిస్తుంది, కానీ ఇదైతే 4 లేన్ రోడ్. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా రోడ్ అయితే ఎలా ఉందో. లెఫ్ట్ సైడ్లో మనకి చూసుకోవచ్చు పోలీస్ క్వార్టర్స్ ఉంటాయి. అండ్ ఇంకా మనకి ఈ లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో ఎక్కువగా వెహికల్స్ పార్క్ చేయడం వల్ల రోడ్డు మొత్తం మనకి క్లమ్జీగా అనిపిస్తుంది. కానీ ఆ వెహికల్స్ అని లేకపోతే రోడ్డు మాత్రం సూపర్ ఉంటుంది. మనకి ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మనం ఇలా ముందుకు వెళ్తే హనుమంతవాక వెళ్తాం కదా, హనుమంతవాకలో కూడా మనకి ట్రాఫిక్ అయితే ఉంటుంది. అక్కడ ఒక ఫ్లైఓవర్ వస్తే అక్కడ ట్రాఫిక్ నుంచి మనం చాలా చాలా టైం అయితే సేవ్ చేయొచ్చు. ఎందుకంటే అక్కడ మోస్ట్లీ టువర్డ్స్ vizag వెళ్ళే వెహికల్స్, అలానే vizag నుంచి బయటకు వెళ్ళే వెహికల్స్ ఎక్కువ అవడం వల్ల చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్, ఈవినింగ్, నైట్ మొత్తం ట్రాఫిక్గా ఉంటుంది. మీలో ఎంతమంది ఆ ట్రాఫిక్ని ఫేస్ చేశారో కామెంట్ చేయండి. నేనైతే చాలాసార్లు ఆ ట్రాఫిక్ని ఫేస్ చేశాను. అండ్ షార్ట్ కట్స్ని యూజ్ చేయడానికి నేను మన విశాలాక్షినగర్ ఉంది కదా, విశాలాక్షినగర్కి ముందు ఒక రోడ్ వస్తుంది లెఫ్ట్కి, ఆ లెఫ్ట్ తీసుకొని ఈ రోడ్లోకి వచ్చి ఈ రోడ్లో నుంచి నేను టువర్డ్స్ హనుమంతవాక వెళ్ళిపోతుంటాను. అంటే హనుమంతవాక ఆర్లవ రోడ్ ఉంది కదా, బీఆర్టీఎస్ రోడ్, ఆ బీఆర్టీఎస్ రోడ్లోకి వెళ్ళిపోతూ ఉంటాను. సో అలా వెళ్ళడం వల్ల కొంచెం ట్రాఫిక్ని అయితే మనం తగ్గించవచ్చు. కానీ చాలామంది కార్లో వెళ్ళే వాళ్ళకి మాత్రం ఇబ్బంది ఉంటుంది. బైక్ మీద వెళ్ళే వాళ్ళకి పర్వాలేదు, కానీ కార్లో వెళ్ళే వాళ్ళకి చాలా ట్రాఫిక్ జామ్ ఉంటుంది అండ్ చాలా ఇబ్బంది ఉంటుంది. సో అందువల్ల ఇక్కడ ఒక ఫ్లైఓవర్ వస్తే ఈజీగా అక్కడ ట్రాఫిక్ని మనం కంట్రోల్ చేయొచ్చు. మన vizagలో సత్యం జంక్షన్ దగ్గర, తర్వాత మన మధురవాడలో కార్సెట్ జంక్షన్ దగ్గర, తర్వాత గాజువాకలో ఫ్లైఓవర్ వచ్చిందంటే ఇంకా మనకి ట్రాఫిక్ లేకుండా హ్యాపీగా వెళ్ళొచ్చు. సో ప్రస్తుతం మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ట్రాఫిక్ ఒకటే, ఇంకా మనకి యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. సో అందరూ జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ ఫైన్స్ కూడా గట్టిగానే వేస్తున్నారు కాబట్టి హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోండి. సో మనమైతే ఫైనల్గా హనుమంతువాక దాకా వస్తాం. ఈ హనుమంతువాక జంక్షన్ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలంటే సిటీలోకి, రైట్కి వెళ్ళామంటే మధురవాడ వైపు వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్ళామంటే సింహాచలం, తర్వాత మన అడవివారి జంక్షన్ కదా, అక్కడికైతే వెళ్తాం. లెఫ్ట్ సైడ్లో మనకి హనుమంతుని విగ్రహం ఉంది. సూపర్ కదా, చాలా బాగుంది కదా విగ్రహం అయితే. సో మీకు నేను ఇప్పుడు కొంచెం హైట్లోని ఆ రోడ్ ఎక్స్టెండ్ అయింది కదా, ఆ రోడ్ని చూపించి వీడియోని అయితే ఎండ్ చేస్తాను. సో మీరు ఇప్పుడు చూసుకోవచ్చు, అక్కడ మనకి రోడ్ అయితే ఇలా ఉంది. సో చూసారు కదా, మొత్తం మనకి ఇది 4 లేన్ రోడ్డు. మిడిల్లో మనకి ఈ డివైడర్ అయితే లేదు, జస్ట్ మనకి స్ట్రాంగ్ లైన్ అయితే వేశారు. ఈ డబుల్ ప్యారలల్ లైన్ ఉంటే అది డివైడర్ కింద వస్తుంది. సో అది దాటి మనం అటువైపు అయితే వెళ్ళకూడదు, ఒకళ్ళు వెళ్తే మనం ట్రాఫిక్ రూల్ని బ్రేక్ చేసినట్టే. సో ఇంకా మనమైతే ఇక్కడితో ఈ వ్లాగ్ని ఎండ్ చేద్దాం. అండ్ మీకైతే నేను చూపించా కదా విశాలాక్షినగర్ రోడ్ని,
కదా, మీకైతే నేను కంప్లీట్గా చూపించాను విశాలాక్షి సర్కిల్ నుంచి హనుమంతవాక వరకు. ఈ రోడ్ అయితే మనకి కైలాసగిరి కొండపైకి వెళ్తాం కదా, ఆ కొండ దగ్గర నుంచి మన హనుమంత జంక్షన్ వరకు ఎక్స్టెండ్ చేశారు. ఎక్స్టెండ్ చేసిన తర్వాత ఈ రోడ్ ఎలా ఉందో చూసారు కదా. సో ఎక్స్టెండ్ చేయకముందు ఈ రోడ్ ఎలా ఉందో చూడాలనుకుంటే మన ఛానల్ వీడియో ఉంటుంది.
చూసేయండి. అలానే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ అన్ని చూడండి అండ్ ఎలాంటి డెవలప్మెంట్స్ జరుగుతున్నాయో తెలుసుకోండి. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. Always have a safe and happy drive. Thank you, take care, bye.